Breaking news చూస్తున్నాం. పరకామణి చోరీ కేసులో ఫిర్యాదుదారుడు అనుమానాస్పద స్థితిలో మృతి చెందాడు. ఈ కేసులో రవికుమార్ పై పోలీసులకు ఫిర్యాదు చేసిన టీటీడీ మాజీ ఏవీఎస్ఓ సతీశ్ మృతి చెందాడు. తాడిపత్రిలోని రైల్వే ట్రాక్ పై అతడి మృతదేహం లభ్యమైంది. గతంలో హుండీ లెక్కింపు సమయంలో రవికుమార్ చోరీ చేసినట్లు సతీశ్ ఫిర్యాదు చేశాడు. ఇక ఈ నేపథ్యంలో అతడి మృతిపై అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. సతీష్ కుమార్ మృతిపై మరింత సమాచారం మా స్పెషల్ కరస్పాండెంట్ సెల్వం లైవ్ ద్వారా అందిస్తారు.
మారినటువంటి పరకామణి కేసులో కూడా కీలక వ్యక్తి కూడా ఇవాళ ఉదయం మృతి చెందినట్టు మనకు ప్రధానంగా తెలుస్తుంది. ఏదైతే రెండు వేల ఇరవై మూడు ప్రాంతంలో కూడా తిరుమలలో ఏ ఏవిఎస్ఓగా విధులు నిర్వహించినటువంటి సతీష్ కుమార్ ఇవాళ ఉదయం తాడిపత్రి మంగళి ప్రాంతంలోని ఒక రైల్వే ట్రాక్ దగ్గర కూడా విగత జీవుడిగా పడి ఉన్నాడని కూడా ఇటు పోలీసులు అయితే గుర్తించినటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో చూసుకుంటే తిరుమల పరకామణి చోరీ కేసులో ఈయన ఇచ్చినటువంటి ఫిర్యాదు మేరకే నాడు కేసు కూడా రిజిస్టర్ అయినటువంటి పరిస్థితి. అప్పుడు సీనియర్ అసిస్టెంట్ అయినటువంటి రవికుమార్ తను విదేశీ కరెన్సీని కూడా దొంగతనం చేస్తున్న నేపథ్యంలో దాన్ని గుర్తించి ఇటు పోలీసులకు కూడా సమాచారం ఇచ్చినటువంటి పరిస్థితి. దీనికి సంబంధించి కూడా ఇటు పోలీసులు కూడా కేసు నమోదు చేసినటువంటి పరిస్థితి. దీనికి సంబంధించి గత రెండు రోజుల క్రితమే సిఐడి కూడా తిరుపతికి పిలిపించి ఇటు సతీష్ కుమార్ ని కూడా విచారించినట్టు మనకి ప్రధానంగా తెలుస్తుంది. ఈ నేపథ్యంలో ఆ రోజు జరిగినటువంటి విషయాల్ని కూడా సిఐడి ముందు కూడా ఈయన ఉంచినటువంటి పరిస్థితి. మళ్ళీ రేపు కానీ లేదా ఎల్లుండి కానీ ప్రాంతంలో కూడా మళ్ళీ ఇంకొకసారి సిఐడి విచారణకు రావాలని ఇటు ఆదేశాలు ఇచ్చిన నేపథ్యంలో ఈ ఇవాళ ఉదయం కూడా ఆయన మృతి చెందినట్టు కూడా ఇటు ప్రధానంగా తెలుస్తుంది. ఈయన ప్రస్తుతం కూడా గుంతకల్ ప్రాంతంలోని జిఆర్పి స్టేషన్ లో అంటే స్టేషన్ లో గుంతకల్ స్టేషన్ లో జిఆర్పిగా కూడా జిఆర్పి ఎస్ఐగా కూడా విధులుగా నిర్వహిస్తున్నటువంటి పరిస్థితి. ప్రస్తుతం చూసుకుంటే దీనికి సంబంధించి ఇటు ఈయన మృతి పట్ల కూడా ఇటు ఆయన సన్నిహితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా ప్రధానంగా ఇది అనుమానాస్పద మృతి అని చెప్పి ఇటు ప్రధానంగా చెప్తున్నటువంటి పరిస్థితి నెలకొంది.
సెల్వం, ఒకవైపు దర్యాప్తు వేగవంతం అవుతున్న సమయంలో కూడా అనుమానాస్పద స్థితిలో మృతి చెందినట్టు తెలుస్తుంది. రైల్వే ట్రాక్ పై మృతదేహం లభ్యమైంది అంటే దీని మీద అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నట్లు తెలుస్తుంది. దాని గురించి అప్డేట్స్ ఏంటి?
ఖచ్చితంగా ఇది ప్రధానంగా మనం చెప్పుకోవాల్సిన విషయం. ఇది రెండు వేల ఇరవై మూడులో ఏదైతే తిరుమలలో చోరీ జరిగినటువంటి కేసు ఉందో ఈ కేసుకు సంబంధించి ఇటు రవికుమార్ ని గుర్తించి ఇటు పోలీసులకి ప్రధానంగా సమాచార సమాచారం ఇచ్చిన వ్యక్తి ఈ సతీష్ కుమార్. ఈయన సంబంధించి కూడా నాటి నుండి ఆ అదే విధంగా దీనికి సంబంధించి ప్రతి విషయాన్ని కూడా ఇటు సిఐడికి ఇటు అధికారులు కూడా తెలుపుతున్నారు. అదే విధంగా చూసుకుంటే దీనికి ప్రధానంగా ఆ రోజు కేసుని ఎవరైతే రాజీ చేసేదానికి ముందుకు వచ్చారు అధికారులు, దాంట్లో ఈయన్ని ముందు పెట్టుకొని ప్రధానంగా కేసును కూడా రాజీ చేశారని చెప్పి కూడా ఇటు అధికారులు కూడా చెప్తున్న పరిస్థితి. ఈ నేపథ్యంలోనే దీనికి సంబంధించి ఆయన మనస్తాపం చెంది ఈ విధంగా చేసుకున్నారా లేకపోతే ఇంకెవరైనా ఈయన పైన దాడి చేశారా అనే కోణంలో కూడా ప్రస్తుతం అయితే పోలీసులు అయితే దీనిపైన దర్యాప్తు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది.
Right Selvam, thanks for the updates.
Parakamani చోరీ కేసులో ఫిర్యాదుదారుడు అనుమానాస్పద స్థితిలో మృతి చెందాడు. ఈ కేసులో రవికుమార్ పై పోలీసులకు ఫిర్యాదు చేసిన టీటీడీ మాజీ ఏవీఎస్ఓ సతీష్ మృతి చెందాడు. తాడిపత్రిలోని రైల్వే ట్రాక్ పై అతడి మృతదేహం లభ్యమైంది. గతంలో హుండీ లెక్కింపు సమయంలో రవికుమార్ చోరీ చేసినట్లు సతీష్ ఫిర్యాదు చేశాడు. ఈ నేపథ్యంలో అతడి మృతదేహంపై అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. రైట్, దీనికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి నరేష్ ఫోన్ ఇన్లో రెడీగా ఉన్నారు. నరేష్, చెప్పండి, సతీష్ రైల్వే ట్రాక్ పై కూడా అనుమానాస్పద స్థితిలో మృతి చెందినట్లు తెలుస్తుంది. దాని గురించి అప్డేట్స్ ఏంటి?
ఆ, శ్రావణి, ఇది రెండు వేల ఇరవై మూడులో టీటీడీ టీటీడీలో తిరుపతిలో జరిగిన ఇన్సిడెంట్. దీనికి సంబంధించి రెండు వేల ఇరవై మూడులో రవికుమార్ అనే వ్యక్తి అప్పుడు టీటీడీలో సీనియర్ అసిస్టెంట్గా వర్క్ చేశాడు. అప్పుడు రవికుమార్ అనే వ్యక్తి లెక్కింపు హుండీ లెక్కించే సమయంలో అక్కడ ఆ, కొన్ని డబ్బులు తీసుకున్నట్లుగా పలుమార్లు సతీష్ కుమార్ గమనించినాడు. ఇది పలుమార్లు పునరావృతం కావడంతో ఈయన సతీష్ కుమారు పోలీసులకు అప్పట్లో ఫిర్యాదు చేసినాడు. ఆ ఫిర్యాదు ఆ, తీసుకొని ఆయన మీద అంటే రెడ్ హ్యాండెడ్ గా రవికుమార్ అనే వ్యక్తిని అప్పుడు డబ్బులు తీసుకునేటప్పుడు ఆ, విజిలెన్స్ అధికారులు పట్టుకున్నారు.
ఆ రెండు వేల ఇరవై మూడు మే ముప్పై తేదీన ఈయన రవికుమార్ అనే వ్యక్తి పైన ఛార్జ్ షీట్ ఫైల్ చేసినారు. అది కేసు బలంగా కావడంతో రవికుమార్ అనే వ్యక్తి తను కేసు నుంచి తప్పిస్తే నా ఆస్తులన్నీ కూడా టీటీడీకి అప్పచెప్తాను, నన్ను కేసు నుంచి విడుదల చేయండి అని పలుమార్లు వాళ్ళని రిక్వెస్ట్ చేసుకున్నాడు. విజిలెన్స్ అధికారులను అయితేనేమి పలువురు ఆ కేసుకు సంబంధించి కేసులు పెట్టిన వాళ్ళ మీద ఆ ఆయన రిక్వెస్ట్ చేసుకున్నారు. ప్రస్తుతానికైతే అప్పుడు ఈ ఈయన ఎప్పుడైతే రవికుమార్ అనే వ్యక్తి ఆస్తులు టీటీడీకి అప్పగిస్తానని చెప్పాడో అప్పుడు వైసీపీకి సంబంధించిన కొంతమంది వర్గీయులు ఆయన ఆస్తుల మీద కన్నేశారు. ఆ కన్నేసినప్పటికీ అప్పుడు అదే ఆ దాని మీదే లోక్ అదాలత్లో ఈ సంబంధించిన రవికుమార్ మీద పెట్టిన కేసుని ఆ రాజీ పడేటట్టుగా, అంటే లోక్ అదాలత్లో ఈ ఈ కేసు లేకుండా ఆ రాజీ పడేటట్టు కేసు క్లోజ్ చేయించినారు కొంతమంది వైసీపీ నేతలు. ఆ తర్వాత కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళీ ఈ కేసుని తిరిగి తవ్వటం ప్రారంభించింది. ఆ ఇప్పుడు ఆ కేసు పెట్టిన వ్యక్తి ఎవరైతే ఉన్నారో సతీష్ కుమారు, అక్కడ ఆయన ఆయన బలమైన వ్యక్తి కాబట్టి అప్పుడు ఇప్పుడు ఆయన పట్టుకుంటే ఇదంతా బయటకు వస్తుందని చెప్పి మళ్ళీ కేసుని తవ్వడం స్టార్ట్ చేసినారు. ఎప్పుడైతే తవ్వడం స్టార్ట్ చేసినారో వైసీపీ నేతలకి కొద్దిగా భయభ్రా భయభ్రాంతులకు గురైనారు. ఈ వ్యక్తి ఆ ఈ వ్యక్తి ఉంటే మనకు ఇబ్బంది అవుతుందని కొద్దిగా సమాచారం వాళ్ళకి తెలిసినట్టుంది. అయితే ఈ ఇప్పుడు ప్రస్తుతానికైతే సతీష్ కుమార్ అనే వ్యక్తి ఆ తాడిపత్రిలో అనుమానాస్పదంగా మృతి చెందారు. దానికి ఎవరు కారణం అనేది మనకు త్వరలో సమాచారం రానుంది. ఈ కేసు మీద పూర్తిగా ఇంకా ఆ మనకి పూర్తి సమాచారం ఇంకా రాలేదు. దీని మీద ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. అక్కడ ఎస్పీ కూడా స్పాట్ లో ఉన్నారు. ప్రస్తుతానికి తాడిపత్రిలో విగత జీవిగా సతీష్ కుమార్ అక్కడ రైలు పట్టాల పక్కన పడి ఉన్నాడు. ఈ వ్యక్తి మరణం పట్ల పలు అనుమానాలు అయితే వ్యక్తమవుతున్నాయి శ్రావణి ప్రస్తుతానికి.
Right Naresh, thanks for the updates.
Thank.